హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ బాగున్నారా? ఈ చలికాలంలో మీకు బెస్ట్ రెసిపీ తీసుకొచ్చానండి. అది ఏంటంటే మటన్ పెప్పర్ ఫ్రై. అవునండి, ఈ చలికాలంలో వేడి వేడిగా చారు కానీ టమాటా రసంలో కానీ ఇది వేసుకు తింటే సూపర్గా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. మనం మటన్ పీసెస్ని ఇలాగా చిన్న చిన్న పీసులుగా కట్ చేయించుకోవాలండి. ఇది బాగా సాల్ట్ వాటర్లో బాగా క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని దాంట్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ అంతా కూడా వేసేసుకుందాం. ఈ మటన్ అంతా కూడా వేసేసుకున్నాక దాంట్లో చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకుందామండి. దీంట్లోనే కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందాం. అప్పుడు ముక్కకి ఉప్పు పట్టి టేస్టీగా ఉంటుందన్నమాట. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని ఒక ఎయిట్ విజిల్స్ వచ్చేదాకా మటన్ని బాగా ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, ఎయిట్ విజిల్స్ వచ్చాక మటన్ బాగా ఉడికిపోయింది కదండి. ఈ కింద వాటర్ని పడేయొద్దండి. దీంట్లో కొంచెం పెప్పర్ వేసుకుని మటన్ సూప్ లాగా తాగొచ్చు అనమాట. చాలా హెల్దీ, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, మటన్ ఇలాగా బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసేసుకోవడానికి రెడీగా ఉందన్నమాట. ఇలాగా మటన్ని మనం ఎండలో కూడా ఎండబెట్టుకుని బాగా స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చండి. అది కూడా సూపర్ హెల్దీ అనమాట. ఈ మటన్ సూప్ కూడా చాలా హెల్దీ అండి. ఇప్పుడు ఇంకా మటన్ని ఫ్రై చేసేసుకుందామండి. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో మనం కొంచెం గీ కానీ ఆయిల్ కానీ వేసుకుందామండి. గీ వేసుకుంటే కూడా టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. సో దాంట్లోనే ఇప్పుడు మనం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకుందామండి. పచ్చిమిరపకాయ వేసుకోండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. ఇలాగ నాన్ వెజ్లో మనం ఇలాగ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి, ఫ్రై అనేది సూపర్ టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లోనే మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందామండి. ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లోనే మనం పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న మటన్ తీసుకుని మన ఫ్రైయింగ్ ప్యాన్లో వేసేసుకుందాం. ఈ టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. మీరు ఎప్పుడు కనుక చేసుకోకపోతే నేను చెప్పినట్టు చేసుకుని చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఇంట్లోనే నేను చెప్పినట్టు చేసుకోండి. రెస్టారెంట్ స్టైల్ కన్నా చాలా టేస్టీగా, హెల్తీగా, సూపర్గా వస్తుందన్నమాట. మన రెసిపీస్ అన్నీ కూడా సూపర్ హెల్దీ, సూపర్ ఈజీ కాబట్టి ఇంట్లోనే నేను ఈజీగా నేర్పించేస్తానండి రెస్టారెంట్ స్టైల్ రెసిపీస్ అన్నీ. మీరు అన్నీ కూడా మన ఛానల్ ఫాలో అయిపోయి అన్ని వీడియోస్ వాచ్ చేసి మీరు అన్ని రెసిపీస్ కూడా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఇప్పుడు ఇలాగా మటన్ అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది హైలో కాకుండా కొంచెం సిమ్లో పెట్టుకుని మూత పెట్టి ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుంటే ఆ మసాలా అంతా ముక్కకి బాగా పడుతుందన్నమాట. చూసారు కదా, ఇలాగ నెయ్యిలో మటన్ పీసెస్ ఫ్రై చేసుకుని పిల్లలకి పెట్టండి, సూపర్ హెల్దీ అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో దీంట్లోనే మనం ఇప్పుడు కొంచెమే ఉప్పు వేసుకుందామండి, ఎందుకంటే మనం ఉడికించినప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు మనం చూసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకున్నాక దీంట్లోనే మనం కొంచెం గరం మసాలా ఇంకా పెప్పర్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. నేను ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను కాబట్టి కారం వేసుకోలేదండి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే మనం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగ ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుంటే మన yummy healthy mutton pepper fry ready అయిపోతుందండి. ఫైనల్గా మనం లెమన్ స్క్వీజ్ చేసుకుని మన mutton fry తినడానికి రెడీ అయిపోయింది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాం. సో చూసారు కదండి, ఇంత హెల్దీ రెసిపీ నేను మీకు ఈజీగా మరి నేర్పించేసాను కదా. మరి ఇప్పటి వరకు మన ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ మీకు చిటికలో నేర్పించేస్తాను మరి.